ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ నీకోసం నేను ఇదిగో ఈరోజు శుభవార్తగా ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు అంకెలతో ఉన్నటువంటి ఒక చక్కని సందేశంతో వచ్చాను. మరి ఎంచుకుని మంచి శుభవార్తను వినమ్మా అని అంటున్నారు. మరి ఈ శుభవార్తను అలాగే సాయినాథుని సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో, ఆ పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. సాయినాథుని సందేశాలు మనందరికీ కూడా ఎంతగానో మన జీవితాలకు కనెక్ట్ అవుతూ ఉన్నాయి. ఎక్కడెక్కడో తిరిగి చాలా ఇబ్బందులు పడ్డామక్క, కానీ మా ఇంట్లో ఉండి మేము సాయినాథుని సందేశాలను వింటూ తెలియని విషయాలను తెలుసుకుంటూ మా జీవితాన్ని మేము ఎంతో చక్కగా ఆనందంగా సంతోషంగా ఉంటున్నాము. ధన్యవాదాలు అక్క అని చెప్తూ ఉన్నారు. తప్పకుండా మీకు కూడా ధన్యవాదాలండి. ముందుగా సో ఎవరైతే మొదటిసారిగా మన ఛానల్ చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కు చిన్న సపోర్ట్గా నిలబడండి. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామా? బిడ్డా, నీకోసం నేను ఇక్కడ రెండు చక్కటి రెండు నెంబర్లు ఇచ్చానమ్మా. అందులో ఒక అంకెతో కూడినటువంటి నెంబర్ని కనుక నువ్వు తలుచుకున్నావు అంటే నీవు వెనుక మొదటి అంకెతో ఉన్నటువంటి ఒక నెంబర్ని తలుచుకో. నీకు అలాగే నీ మనస్తత్వానికి సరైనటువంటి సమాధానంగా నేను ఈరోజు సందేశాన్ని వినిపిస్తాను అని భావించి నేను చెప్పే మాటలను జాగ్రత్తగా ఆలకిస్తావు అని అనుకుంటూ ఉన్నాను. నీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? అసలు ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను మోసపోయినా సరే కానీ ఎదుటి వ్యక్తిని అసలు మోసపోయేలాగా కానీ నా మాటల వల్ల కానీ లేదంటే నా పనుల వల్ల కానీ వారెవ్వరూ కూడా బాధపడకూడదు అనేటటువంటి మనస్తత్వంతో ఎప్పుడు కూడా నీతిగా నిజాయితీగా ఉంటావు. అలాగే ఎక్కువగా భగవంతుని నమ్ముతూ ఉంటావు, భగవంతుని ధ్యానించుకుంటూ ఉంటాం. కనుక ప్రతి ఒక్కటి కూడా భగవంతుని మీద భారం వహిస్తూ ఉంటావు. దేవుడు చెప్పినా చేసినా ఏ మంచి కోసమైనా మన కోసమే చేస్తారు. నువ్వు ఎప్పుడు కూడా అలాగే భావిస్తూ ఉంటావు. మరి ఇది మంచి వాళ్ళకు, మంచి మనసున్న వాళ్ళకి ఇదేనా న్యాయం బాబా? దీనివల్ల నేను ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్యలో ఇరుక్కుంటూ ఉంటున్నాను అని నీకు అనిపించవచ్చు. అయితే ప్రతి ఒక్క విషయం కూడా ఇప్పుడు తప్పకుండా ఈ బాబా మాటలో నీకు అర్థమయ్యే విధంగా చెప్తాను చూడు. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా అవతల వాళ్ళతో డిఫరెన్స్ అనేది చూపించకూడదు. ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తావు. అయితే నువ్వు ఎప్పుడు కూడా అత్యాశకు లోనవుతూ ఉంటావు. అంటే నీ దగ్గర ఎంతైతే ఉందో దాంతోనే తృప్తి పడవు. దానికంటే కూడా ఎదుటివారు ఏ విధంగా ఉంటున్నారో చూసి వారిలాగా నీ జీవితాన్ని పోల్చుకుంటూ ఉంటావు. అప్పుడే నీ కష్టాలను ఎదుర్కొంటూ ఉంటావు. అయితే నీకు మంచి మనసు ఉంది, ఒప్పుకుంటాను. అలాగే నువ్వు ఎవరిని కూడా మోసం చేయవు, అది కూడా నేను ఒప్పుకుంటాను. కాకపోతే నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు సంతృప్తి పడేటటువంటి మనస్తత్వం నీకు లేదని చెబుతూ ఉన్నాను. అయితే ఈ విషయానికి వస్తే కాస్త నొచ్చుకునేటటువంటి మనస్తత్వంతో బాబాను తిట్టుకుంటావేమో. అయితే నేను నీ మనస్తత్వం గురించి మాత్రమే చెబుతున్నాను. నిజంగా నువ్వు అలా ఎప్పుడైతే అనుకుంటూ ఉంటావో, నువ్వు ఎంత సంపాదించినా కానీ, నీ దగ్గర ఎంత సంతోషం ఉన్నా కానీ, నీవు మాత్రం ఎంత ప్రశాంతంగా ఉండాలనుకున్నా కానీ ఉండలేకపోతున్నావు. కనుక నీ దగ్గర ఉన్న దాంట్లో నువ్వు ఎప్పుడైతే తృప్తి పడతావో అప్పుడు నువ్వు ఎంతో ప్రశాంతంగా ఉంటావు. ఇక అలాగే ఎప్పుడు కూడా నువ్వు అంటే ఎదుటి వ్యక్తుల మీద జలసి అనేది అసలు ఫీల్ అవ్వవు. అయితే నీ దగ్గర ఇంతే ఉంది, దీంతో నేను తృప్తి పడతాను అనేటటువంటి ఒక్క ఆలోచన నీలో లేదమ్మా. ఆ ఒక్కటి నీలో నాకు అస్సలు నచ్చదు. కనుకనే నీకు బాబా ఇదంతా కూడా ఎందుకు చెబుతున్నాను. ఇప్పుడు నువ్వు నన్ను ఎత్తి చూపిస్తున్నావా అంటే వేలెత్తి చూపిస్తున్నావా, లేదంటే నా స్వభావం ఇలాంటిది కనుక నాకు ఎప్పుడూ కూడా కష్టాలు సమస్యలు ఇలాగే రాసిపెట్టి ఉంచావా బాబా అని నువ్వు అడగవచ్చు. చూడు తల్లి, నిన్ను సమస్యలకు కష్టాలకు వదిలేస్తే ఈరోజు నువ్వు ఇలా ఉండవు. నీకు కావలసినవన్నీ కూడా నేను ఇస్తూనే ఉన్నాను, ఇస్తూ ఉంటాను కూడా. నీకు నా గురించి బాగా తెలుసు. నేను ఏ సమయంలో అయినా సరే కానీ నన్ను నమ్ముకున్నటువంటి నా భక్తులను వారి చేతిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ క్షణంలోనైనా సరే కానీ విడిచిపెట్టనని మీకు బాగా తెలుసు కదూ. కనుక మీరు ఎప్పుడు చూసినా న్యాయం వైపు ఉంటారు. అన్యాయం అనేది నీకు అసలు సహించవు. కనుకనే నీకంతా న్యాయం జరగాలని చెప్పి నీవైతే కోరుకున్నావో అదే విధమైనటువంటి న్యాయం నీకు అన్ని విధాలా జరుగుతుంది. ఏ శుభవార్త కోసమైతే ఏ కష్టాలు ఏ సమస్యలు ఉండకూడదని చెప్పి నువ్వు మనసా వాచ కర్మణ నన్ను నమ్ముకున్నావో ఆ కష్టాలు సమస్యలను నీ నుండి దూరం చేసేస్తాను. నీకు తగినటువంటి ధనాన్ని అలాగే నీకు కావలసినటువంటి సంతోషాన్ని అన్ని విధాలుగా నీకు కలుగజేస్తాను. అయితే నువ్వు చేయవలసిన ఒక ముఖ్యమైనటువంటి పని ఉంది, అది కూడా నాకు ప్రమాణం చేసి మరీ చెప్పాలి. మరి నేను నీకు ఏది ఇచ్చినా కానీ దాంతో నువ్వు తృప్తి పడాలి, దాంతోనే నువ్వు సంతోషపడాలి. అప్పుడే నీకు ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువగా ఏదైనా సరే కానీ పొందగలిగినటువంటి అదృష్టాన్ని ఈ బాబా నీకు ఇవ్వగలుగుతాను. ఆ నమ్మకంతోనే నువ్వు ఎదురు చూస్తూ ఉండాలని ఈ బాబా నీ నుంచి కోరుకుంటున్నాను అని ఒకటో నెంబరు కోరుకున్న వాళ్లకు ఈ సందేశం అండి. ఇక రెండవ నెంబర్తో ఉన్నటువంటి నెంబర్ని కోరుకున్న వారికి బాబా వారు ఇచ్చేటువంటి సందేశం ఏంటి అంటే తెలుసుకుందాం. బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా నీకు తోచినంత సహాయాన్ని వెనకడు వేయకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని చేస్తూనే ఉన్నావు. నిజంగా నీకు ధన్యవాదాలమ్మా. ఖచ్చితంగా ఇది నాతో జరుగుతుంది, ఈ మాత్రం నేను చేయగలనా లేదా అనేటటువంటి ఆలోచన నీకు ఎప్పుడు కూడా ఉంటుంది. కనుక ఎవరికైనా సరే హెల్ప్ చేయడానికి నువ్వు ముందుంటావు. ఇంకా నువ్వు ఎక్కువగా చేసేది ఏంటి అంటే ఎవరైతే రిలేషన్ ఉంటారో వారిని బాగా నమ్ముతావు, కానీ వాళ్ళ నుండి మరలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూనే వస్తున్నావు. వీళ్ళు నాతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారా అని నీకు మాత్రం అసలు అర్థం కాదు. అంటే వారు అలాంటి మైండ్తో ఉన్నారు, నిన్ను మోసం చేస్తూ వస్తూ ఉంటున్నారు. నువ్వు మాత్రం అలాంటి వారిని నమ్ముతూ వస్తున్నావు. అలాంటి వారి వలన ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో నువ్వు మోసపోతూనే వస్తున్నావు. అయితే డిస్టర్బ్ అనేది మెయింటైన్ చేయలేకపోతున్నావు. డిస్టెన్స్ అనేది వారిది, అది వారి మోసపూరితమైనటువంటి స్వభావం అని తెలుసుకోలేక డిస్టెన్స్ మెయింటైన్ చేయాలమ్మా. కనుక నువ్వు వారి విషయంలో నువ్వు జాగ్రత్త పడాలి. ఎవరైతే నువ్వు నా వాళ్ళు అనుకుంటున్నావో వారే నిన్ను మోసం చేస్తున్నారు, వారే నిన్ను అంతా నలుగురిలో అవమానపరచాలని చూస్తున్నారు. నీ దగ్గర అన్ని విషయాలను రాబట్టేసుకుని నిన్ను నడి రోడ్డు మీద అందరి ముందు నిన్ను తక్కువ చేయాలని భావిస్తున్నారు. కాబట్టి అటువంటి వారితో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు వారికి నీ గురించి కానీ నీ కుటుంబంలో జరిగేటటువంటి విషయాల గురించి కానీ అసలు చెప్పవద్దు తల్లి. ఇక నీ కళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి ఒక అసలు నచ్చినటువంటి విషయం ఏమిటో తెలుసా? నీ కళ్ళకు నచ్చిన వస్తువులన్నీ కూడా కొనేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటావు. అలాంటి విషయాల్లో నువ్వు ముందుంటావు. అయితే ఏదైతే కానీ నీ కంటికి నచ్చినటువంటి ప్రతి ఒక్క వస్తువును కొనడం వలన నీకు ముందు ముందు రోజుల్లో ఆ వస్తువుల వలన ఎలాంటి ఉపయోగం ఉండదు కదా. కనుక ఏదైనా కానీ అంటే నీకు అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉపయోగపడేది మాత్రమే జాగ్రత్త పరుచుకో. మిగిలివన్నీ కూడా అనవసరమైనటువంటి ఖర్చులు కానీ అనవసరమైనటువంటి వస్తువులు కానీ వీటన్నిటినీ కూడా ఎక్కువగా కొనేసి ధనాన్ని దుబారాగా ఖర్చు చేయవద్దు. అలాగే నీవు ఎవరితోనైనా సరే కానీ బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళతో పాటు కాస్త సమయాన్ని నీవు అంటే సమయాన్ని గడిపినప్పుడు వారితో ఎటువంటి విషయాలను కానీ రహస్యాలను కానీ అసలు షేర్ చేసుకోవద్దు. అలా షేర్ చేసినవన్నీ కూడా వారు ముందు ముందు రోజుల్లో నీకు కాస్త ఇబ్బంది కలిగించే విధంగా వారి ప్రవర్తన ఉండవచ్చు. కనుక ఈ విధంగా నువ్వు కాస్త జాగ్రత్త పడటం అనేది చాలా మంచిది. ఇక నీవు రాబోతున్నటువంటి రోజుల్లో నీవు వినబోతున్నటువంటి శుభవార్త ఏంటో తెలుసా? నువ్వు ప్రారంభించినటువంటి బిజినెస్ కానీ లేదంటే వ్యాపారం కానీ ఉద్యోగం కానీ అందులో నీకు అసలు ఎప్పటి వరకు కానీ విని ఎరుగునంత మంచి లాభం అయితే నువ్వు పొందబోతున్నావమ్మా అనే చెప్పుకోవాలి. మరి ఇవన్నీ కూడా నీకు జరగాలి అంటే ముందు నీ మనస్తత్వాన్ని అలాగే నీ బిహేవియర్ని నువ్వు వెళ్ళేటటువంటి మార్గాన్ని అన్నీ కూడా ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించుకుని ఒక్క అడుగు అనేది ముందుకు వెయ్యి. మరి నా ఆశీర్వాదాలు నీకు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదా ఫ్రెండ్స్. అటువంటి ఈ యొక్క సందేశాన్ని ఎవ్వరు కూడా మీరు అంటే సీరియస్గా అయితే తీసుకోకండి. ఏంటంటే మనకు రిలేటెడ్గా ఉండేటటువంటి అంటే మన లైఫ్లో జరిగేటటువంటి ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి సందర్భాలలో సందర్భానుసారంగా కొన్ని మాటలు మనకు కొంచెం రిలేటెడ్గా అనిపించాయి అనుకోండి, అది కూడా మనం ఇష్టదైవం అయినటువంటి సాయినాథుడు చెబుతున్నటువంటి మాటలుగా మనం భావించి ఆ మాటలను అలా లీనమైపోయి విన్నప్పుడు ఏంటంటే మనసుకు కాస్త రిలీఫ్ అనేది ప్రతి మనిషికి కూడా ఏర్పడుతుంది ఫ్రెండ్స్. అందుకని ఆ విధంగా ఎవరికైతే ఆ మనసుకు తాకే విధంగా మాటలు ఉంటాయో వారికి కాస్త రిలీఫ్ అనేది ఏర్పడుతుంది.
ఆ ఉద్దేశంతో సాయినాథుని సందేశాన్ని ఈ విధంగా మీకు అందించడం జరుగుతుంది. మరి ఈ సందేశం కనుక మరి మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని మన సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు కూడా అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనందరము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని మరొక్కసారి వేడుకుంటూ మీ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై సాయిరామ్ అని పలుకుదామా.